ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారం. 2024 పూర్తి చేసుకొని 2025లోకి అడుగు పెడుతున్నాము. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను ఈ మున్సిపల్ చైర్పర్సన్. ముఖ్యంగా ఇప్పుడు తెలియజేయడం ఏమనగా, ఈరోజు కొత్త పెన్షన్లు వచ్చినాయి. దానికి కమిషనర్ గారు మాకు అనేది తెలియపరచలేదు. మా చైర్పర్సన్ కానీ, నాకు కానీ, మా వార్డు కౌన్సిలర్ కానీ, ఎవరు కానీ తెలియజేయకుండా స్వయంగా పోయి ఎమ్మెల్యే గారి ఆఫీస్కి పోయి అక్కడ పంచినారు. కానీ మేము ఉండం కదా, వార్డులో కౌన్సిలర్లు ఉన్నాం, చైర్మన్లు ఉన్నాం, వైస్ చైర్మన్లు ఉన్నాం, ఇంతమంది ఉన్నాక మాకు ఒక్క మాట కానీ చెప్పలేదు. కానీ ఆ కమిషనర్ సార్కి మేము నోటీస్ ఇచ్చినాము. ఇక మీదట ఏది వచ్చినా కానీ మా తెలియజేయకుండా మీరు ఏం చేయొద్దని మేము సార్కు చెప్పేసినాము. అది ఇక మళ్ళీ ఇంత మీదట, ఇంకా మీదట ఇట్లాంటి తప్పు చేయకుండా చూసుకుంటాం మేడం అన్నాడు. సార్ గాని ఒప్పుకున్నాడు. ఇంకెప్పుడు ఇట్లా చెయ్యము, మీకు ఏదైనా మీకు చెప్పే చేస్తామని సార్ అన్నాడు. దానికోసం మేము మీకు అందరికీ చెప్తామని చేస్తున్నాము. నమస్కారం.
ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనందరి తరపున ఆయురారోగ్యాలతో అందరూ బాగుండాలని ఆ అల్లాను కోరుకుంటూ, ప్రధానంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కొత్తగా మేము పింఛన్లు మంజూరు చేయించామని సంకలు గుద్దుకుంటూ చెప్పుకోవడం హాస్యాస్పదం. పింఛన్లు కొత్తవి తెచ్చామని చెప్పేదానికంటే కూడా నేను మా పార్టీ తరపు నుంచి చెప్పేది ఏంటంటే, కొత్త పింఛన్ కాదు ఇది. ఎవరి కుటుంబంలో 60 ఏళ్లకు వృద్ధాప్య పింఛన్ వస్తుండిందో, అతను చనిపోయినప్పుడు అదే డబ్బును వితంతు పింఛన్ మాదిరిగా మార్చిన దాఖలాలు ఈ ప్రభుత్వానిది. దానికి మన ప్రొద్దుటూరు పట్టణ ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి గారు 5,000 పింఛన్లు నేను శాంక్షన్ చేయించాను, నేను తెప్పించాను అని ఆయన మాటలు ఈరోజు మేము మీడియా ద్వారా విన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా 5,000 పింఛన్లు, 5,000 చిల్లర మంజూరైనాయి.
అర్జీలు పెట్టుకొని అర్హత కలిగినేటి దాదాపు 5 లక్షల చిల్లరుండాయి. అవి గినక శాంక్షన్ చేస్తే ఆ 5 లక్షల చిల్లర రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు మంజూరైతే దాన్ని మేము కూడా సంతోషిస్తాం. తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం నాయకులు ఈ పింఛన్లు మంజూరు చేసినందుకు మేము కూడా ధన్యవాదాలు తెలియజేసేదానికి సంసిద్ధంగా ఉంటాం. కానీ అవి తుంగలో వేసినట్టు అది అట్టే ఉండిచ్చి రీప్లేస్మెంట్ కింద ఇచ్చిన దానికి ఇచ్చినామని గొప్పలు చెప్పుకోవడము, ప్రొద్దుటూరులో దాదాపు 2000 పై పింఛన్లు మంజూరు కావాల్సినట్టు ఉన్నాయి. ఈరోజు నియోజకవర్గానికి అంతా తెచ్చింది 30 పింఛన్లు రీప్లేస్మెంట్ కింద, కొత్త అని నేను అనేనా, రీప్లేస్మెంట్ కింద తెచ్చినేటి 30. ఆ 2000 చిల్లర పింఛన్లు ఎప్పుడు మంజూరు చేయిస్తారో, ఏ నెలలో మంజూరు చేయిస్తారో ఒక నెలనో ఒక డేటో తెలియజేస్తే మా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు మేము కూడా ఆ రకంగా మా వార్డు ప్రజలకు కూడా, అమ్మా ఇప్పుడు ఎన్నికబడిన ఎమ్మెల్యే గారు ఈ 10 రోజులకో జనవరిలోనో ఫిబ్రవరిలోనో మార్చిలోనో పింఛన్లు వస్తాయంటానులేమ్మా, మీరేం భయపడకండి అని చెప్పి మేము కూడా ఇంటింటికి తిరిగి చెప్పుకునేదానికి మాకు కూడా బాగుంటుంది అని తెలియజేసుకుంటూ, పింఛన్లు ఎక్కడ పంచాలా, ఎక్కడివ్వాలనేది కూడా 25 ఏళ్ళు గెలిచి ఎమ్మెల్యేగా ఉన్న అనుభవగల వ్యక్తి, ఓటమి పాలతో 10 ఏళ్ళు ఉన్న అనుభవం వ్యక్తి, ఈరోజు మళ్ళా ఎన్నుకోబడిన ఈ పెద్ద మనిషి ప్రభుత్వం నుంచి వచ్చిన పింఛన్లు ప్రభుత్వ కార్యాలయాల్లో పంచాలి. మున్సిపాలిటీ ఉంది, మున్సిపాలిటీలో కమిషనర్ ఛాంబరు లేదా చైర్మన్ ఛాంబరు. చైర్మన్ ఛాంబర్లో రావాలంటే మీరు ఎట్ట రారు? పైన ఒక కౌన్సిల్ హాల్ ఉంది, అక్కడ పెట్టి పంచండి. లేకపోతే మున్సిపల్ గ్రౌండ్ ఉంది, గ్రౌండ్లో పెట్టి పంచండి. లేకపోతే ఆర్ఎండ్బి బంగ్లాలో పెట్టండి, పంచండి. ప్రభుత్వ స్థలాల్లో పంచాలి. మీ డబ్బు ఉన్నట్టు, మీ జేబులో నుంచి డబ్బు తెచ్చి ఇచ్చినట్టు మీ పార్టీ కార్యాలయంలో మీరు ఇవ్వడం అనేది చాలా హాస్యాస్పదము. ఇంకోతూరి ఇలాంటి జరగకుండా మీరు పెద్ద మనిషి, సీనియర్ కాబట్టి ఇది చూసుకోవాలని చెప్పి విన్నవించుకుంటూ సెలవు.
రేపటి దినమున కొత్త సంవత్సరం జరుపుకోబోతున్నాం. వాళ్ళందరికీ ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే ప్రతి వ్యక్తికి పేరు పేరున శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా పార్టీ తరఫున.
ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారు ఈ ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి ఈ నియోజకవర్గంలో కొత్త పింఛన్లు తెప్పించినా అని చెప్పినాడు. ఆ పింఛన్లు ఎన్ని అంటే, ప్రొద్దుటూరు పట్టణంలో 15, రాజుపాలెం మండలంలో 4, ప్రొద్దుటూరు మండలంలో 18, మొత్తం 37 పింఛన్లు కొత్త పింఛన్లు వచ్చినాయి ఈ నియోజకవర్గానికి. అయ్యి ఆయన 3700 తెప్పించినట్టు ఫీల్ అవుతా ఉన్నాడు. 37 పింఛన్లను 3700 లాగా ఫీల్ అయినాడు. అవి కూడా కొత్త పింఛన్లు కాదు. ఎవరైతే ముసలోళ్ళు ఉండారో, పింఛన్ వస్తా ఉన్నదో, వాళ్ళు చనిపోతే వాళ్ళ భార్యలకు ఇచ్చినారు. వాళ్ళ భార్యలకు కూడా దీంట్లో మళ్ళీ ఒక తిరకాసు పెట్టినారు. ఇలా గవర్నమెంట్ వచ్చి 7 నెలలు, 7 నెలల కాలంలో ఎంతో మంది చనిపోయినారు. ఈ రాష్ట్రంలో పింఛన్ తీసుకుంటూ ఎంతో మంది చనిపోయినారు. వాళ్ళందరికీ పింఛన్లు ఇవ్వలే. 11వ నెలలో 11/1/2024, 1/11/2024లో ఎవరైతే చనిపోయినారో, అంటే ఆ 30 రోజులు 1/11/2024 నుంచి 30/11/24లో వరకు, అంటే ఆ నెల రోజుల్లో ఎవరైతే చనిపోయినారో వాళ్ళకు వాళ్ళ భర్తలవి తీసి భార్యలకు ఇచ్చినారు. 10వ నెలలో చనిపోయిన వాళ్ళు, 8వ నెలలో చనిపోయిన వాళ్ళు, 9వ నెలలో చనిపోయిన వాళ్ళు, 6వ నెలలో, 5వ నెలలో చనిపోయిన వాళ్ళు, వాళ్ళకి ఎవరికి ఇవ్వలే. వరదరాజుల రెడ్డి గారు చెప్తూ ఏం చెప్పినారు? గత 5-6 నెలల నుంచి కొత్త పింఛన్లు ఎవరైతే అప్లై చేసినారో వాళ్ళందరికీ మేము ఇచ్చినామంటున్నారు. ఒక్కసారి వరదరాజుల రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మీరు డేటా తెప్పించుకోండి, తెప్పించుకొని సరి చూడండి. ఎక్కడే కానీ కొత్త పింఛన్ లేదు. మా కాజా చెప్పినట్టు ఈ నియోజకవర్గంలో 3000 పింఛన్లు ఉన్నాయి ఇవ్వాల్సినటి. మా గవర్నమెంట్లోనే 2024 జనవరిలో కొత్త పింఛన్లు మంజూరు చేసినారు, ఇచ్చినారు. ఆ రోజుటి నుంచి ఈ రోజుటి వరకు ఇంచుమించు సంవత్సరం, రేపటితో సంవత్సరం కాబోతా ఉంది. సంవత్సరం అయింది. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఒక్క కొత్త పింఛన్ ఇచ్చిన దాఖలాలు లేవు. దాఖలాలు ఉన్నట్టు చూపిస్తే మా పాలక మండలి అంతా మేము రాజీనామా చేస్తాం, మా పదవులకు చేస్తాం, మా కౌన్సిలర్ పదవులకు చేస్తాం. ఒక్క పింఛన్ చూపించగలుగుతావా వరదరాజులరెడ్డి గారు? మీరు అయోమయంలో ఉండి ప్రజలను అయోమయంలో నెట్టుతా ఉన్నారు మీ మాటల వల్ల. ఒక్కసారి మళ్ళా ఆలోచన చేయండి. ఈ విధంగా రాష్ట్రంలో అబద్ధాలు చెప్పేవారు చంద్రబాబు నాయుడు ఒక్కడే ఉన్నాడు అనుకున్నాం. ఇప్పుడు మీరు తోడైనారు ఆయనకు తోడు అబద్ధాలు చెప్పేదానికి. అబద్ధం కాదా ఇది? ఈరోజు ప్రతి సచివాలయం దగ్గర మీ స్టేట్మెంట్ చూసినాక, అయ్యా వరదరాజులరెడ్డి గారు చెప్పినారు, కొత్త పింఛన్లు ఇచ్చినారంట, ఆయన పంచినాడు, మాదేమైంది, మా భర్త కూడా పలానప్పుడు చనిపోయినాడు, మేము అప్లై చేసేదానికి కూడా తీసుకోలేదేమో అయ్యి, ఇప్పుడు మా పరిస్థితి ఏందని సచివాలయాల అమ్మడి తిరుగుతున్నారు ప్రజలు. మీ స్టేట్మెంట్, తప్పుడు స్టేట్మెంట్ వల్ల వాళ్ళు చెప్పుకోలేకున్నారు. 15 పింఛన్లు ఇచ్చి ఏందో ఇచ్చినట్టు చెప్పినావు. ఎక్కడ ఇది భావ్యం? ఇది తప్పు కాదా? ఇలా చెప్పుకుంటా పోతే ఎన్ని పింఛన్లు ఇవ్వాలా? మీరు స్టేట్మెంట్ ఇచ్చిన ప్రకారం మీ ప్రభుత్వంలో కొత్త పింఛన్లు ఇస్తామన్నారు. ప్రతి ఆడ మనిషికి 50 ఏళ్ళు నిండితే పింఛను, ఇంకొకటి ఇంకోటి ఏయో చెప్పినారు. అట్లా చెప్తే పోతే ఈ నియోజకవర్గంలో 7,000 పింఛన్లు ఇవ్వాల్సింది వస్తుంది. కొత్తవి 7,000 పింఛన్లు ఇవ్వాల్సింది వస్తుంది మీరు చెప్పిన ప్రకారం, మీ గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారం. మామూలుగా సాదాసీదాగా గతంలో ఉండే జీవో ప్రకారం అయితే 3,000 ఇవ్వాలి, 3,000 పింఛన్లు ఇవ్వాలి. ఇప్పటికి 14, 15 పింఛన్లు ఇచ్చినారు ఇక్కడ. మొత్తం 37 ఈ నియోజకవర్గానికి. ఎక్కడ ఇది? నక్కకు నాగలోకానికి అంతా. ఇది కూడా పార్టీ ఆఫీస్లో. ఇప్పటికైనా మీరు ఈ డేటా తెప్పించుకొని చూడండి. ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో 14,870 పింఛన్లు ఉన్నాయి ఈ నెల పంచినేటి. పోయిన నెల పంచినేటి 15,000 చిల్లరున్నాయి. అట్లా చెప్పుకుంటా పోతే ఆరో నెలలో 16,000 పింఛన్లు ఉన్నాయి ఇంచుమించు. అంటే మీ ప్రభుత్వం వచ్చేసరికి 16,000 పింఛన్లు ఉండేటి ఈ రోజుకి ఎన్ని వచ్చినాయి? 14,870 పింఛన్లు అయినాయి. 1,200 పింఛన్లు లేవు. చనిపోయిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా పింఛన్లు ఇవ్వలే. 16,000 పింఛన్లు ఉండేటి 14,870 అంటే సుమారు 1,200 పింఛన్లు తగ్గిపోయినాయి. ఆ తగ్గిపోయిన దాంట్లో రీప్లేస్ ఏమన్నా చేసినారా? చేయలే. ఈ ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు అయోమయంగా స్టేట్మెంట్ ఇవ్వద్దు పెద్దాయన. మీ స్టేట్మెంట్ వలన ప్రజలు అయోమయంలో పడతా ఉన్నారు. దయ ఉంచి ఇది గుర్తు పెట్టుకొని మరొక్కసారి స్టేట్మెంట్ ఇచ్చేప్పుడు సరి చూసుకొని ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాం.